Praise the lord. ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. రేయి మొదటి జామున లేచి నీళ్ళను కుమ్మరించినట్లుగా మీ హృదయం నా సన్నిధానంలో కుమ్మరించుడు అనే దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. రేయి మొదటి జామున లేచి ప్రభు సన్నిధానంలో మనము ఏ విధంగా ప్రార్థించాలి, ఏ విధంగా అనుదినము మన ప్రార్థన చేయవలసిన వారమై ఉంటున్నాము, ఏ విషయంలో దేవునికి మనము ప్రార్థన చేయాలి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాము. మొదటిగా చూసినట్లయితే మనము ప్రేమ కొరకు ప్రార్థించాలి ప్రభు సన్నిధానంలో. ప్రేమ అనేది మనలో అది ఉప్పొంగదంటుంది, దంభముగా ప్రవర్తించదంటుంది, స్వప్రయోజనాన్ని ఆలోచించుకొనదు అని వాక్యము వివరిస్తుంది. ప్రేమ ఎప్పుడైతే మనము కలిగి ఉంటామో అప్పుడు మనము తగ్గింపు జీవితాన్ని కలిగి ఉంటాము. రెండవదిగా చూసినట్లయితే మనము శాంతి కొరకు ప్రార్థన చేయాలి. దేవుడి యొక్క శాంతి కొరకు, సమాధానం కొరకు మనము ప్రార్థించవలసిన వారమై ఉంటున్నాము. మనం ఎప్పుడైతే శాంతితో సమాధానంతో ఉంటామో మనలో ఎలాంటి అలజడి లేకుండా ఉండట కొరకు దేవుణ్ణి ప్రార్థించాలి. మనము శాంతిని అనుగ్రహించమని, దేవుడి యొక్క శాంతిని మనకు అనుగ్రహించమని మనము ప్రార్థించే వారంగా ఉండాలి. మూడోదిగా చూసినట్లయితే మనము ప్రభువును మనం క్షమించమని బ్రతిమాలుకొని ప్రార్థించాలి. మన పాపంలో మనము ఒప్పుకొని దేవుని సన్నిధానంలో మనము క్షమాపణ ఇయ్యమని క్షమాపణతో ప్రార్థన చేసినప్పుడు మన యొక్క సమస్త దుర్నీతి నుండి మనల్ని విడుదల కలగచేసి మనల్ని ప్రభు క్షమించేవారుగా ఉంటారు. కనుక మనము క్షమాగుణం కలిగి క్షమించమని ప్రభు సన్నిధానంలో ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. నాలుగోది చూసినట్లయితే మనం ఇతరుల కొరకు ప్రార్థించే వారంగా ఉండాలి. మనుషులందరి కొరకు అంత మాత్రమే కాకుండా రాజుల కొరకు, అధికారుల కొరకు కూడా మనము ప్రార్థించే వారంగా ఉండాలి. ప్రభు సన్నిధానంలో మనము రాజుల కొరకు, అదేవిధంగా అధికారుల కొరకు మరియు మనుషులందరి కొరకు కూడా మనము ప్రార్థించే వారంగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా మనము ప్రభు సన్నిధానంలో నడిపింపు కొరకు, ప్రభు నడిపింపు కొరకు మనము ప్రార్థించే వారంగా ఉండాలి. దేవా, నేను నడవలసిన మార్గము నాకు తెలియండి, నేను ఏ విధంగా నడవాలో నాకు నేర్పించమని మనల్ని మనము పూర్తిగా దేవుడికి అప్పగించుకొని, ప్రభువా నేను నడవలసిన మార్గములను నాకు నేర్పించండి అని ప్రభు సన్నిధానంలో మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా దేవుని యొక్క రక్షణ కొరకు మనము ప్రార్థించాలి. ఎవరు కూడా దేవుడు మనల్ని సంధించకుండా ఎవరు కూడా దేవుని వైపుకు త్రిప్పబడరు. కనుక ప్రభు సన్నిధానంలో దేవా నీ రక్షణ నాకు దయచేయండి, నీ రక్షణ మార్గంలో నన్ను నడిపించండి అని ప్రతిదినం కూడా మనము ప్రార్థించే వారంగా ఉండాలి. ప్రభు యొక్క రక్షణ కొరకు ప్రార్థించాలి. అదేవిధంగా విశ్వాసం కొరకు ప్రార్థించాలి. మనం ఏదైతే దేవుణ్ణి అడుగుతామో అవన్నీ కూడా పొంది ఉన్నామని విశ్వసించి నమ్మి ప్రభు సన్నిధానంలో ప్రార్థించాలి. ఈ విధంగా మనము ప్రార్థించుటకు దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.